మాజీ మంత్రి వైకాపా నేత పేర్ని నానిపై తమకు ఎలాంటి రాజకీయ కక్ష లేదని పౌర సరఫరాల శాఖ మంత్రి బరోహర్ తెలిపారు కుట్రలు చేయాల్సిన అవసరం కుటుంబ ప్రభుత్వానికి లేదన్నారు తప్పు చేయనప్పుడు పెనాల్టీ మొత్తం ఎందుకు కట్టారు పేర్ని నాని తన పేరు మీద గౌడన్ లీజుకు తీసుకోకుండా భార్య పేరుతో ఎందుకు పెట్టుకున్నారు ఎవరు పేరున గిడ్డంగి ఉంటే వారి మీద కేసులు నమోదవుతాయి రేషన్ బియ్యం తగ్గుదల గుర్తించి పెనాల్టీ కడతామని ముందుగానే లేఖ రాసింది ఎవరు ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వం అరాచకాలు సృష్టించింది వ్యవస్థలను దుర్వినియోగం చేసి స్వార్థం కోసం పనిచేశారు రాష్ట్రంలోని అన్ని గిడ్డంగులు తనిఖీలు చేయమని నవంబర్ ఇరవై ఆరును ఆదేశించాం ఆ మరుసటి రోజే జయసుధ తప్పు అంగీకరించి లేఖ రాస్తే మూడు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు బియ్యానికి ఒకటి పాయింట్ డెబ్బై కోట్లు కట్టమంటే కట్టారు తర్వాత నోటీసులకు పేనీయాన్ని స్పందించలేదు మూడు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు బియ్యం ఎక్కడికి వెళ్ళాయో తేలాలి కదా వ్యక్తిగతంగా కక్ష తీర్చుకునే అవసరం సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు లేదు అని నాదండ మనోహర్ తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రక్షాళన జరగాలని ప్రజలు ఏ విధంగా కోరుకున్నారో ఒక మంచి ప్రభుత్వం ఒక మార్పు నిజాయితీగా పరిపాలించేటప్పుడు ఒక నమ్మకం కలగాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పటికప్పుడు మమ్మల్ని నిర్దేశించేది ఒకటే కక్ష సాధింపులు కాకుండా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వదలకూడదు ప్రజలకి మన జవాబు చెప్పాలి గత ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన అరాచకాలు మామూలు విషయాలు కాదు ప్రభుత్వం నుంచి మీకు ఒక బాధ్యత అప్పు చెప్పి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని కీలకమైన శాఖలు పదవులు ఇచ్చినప్పుడు మన సమాజానికి ఎంతో బాధ్యత పనిచేయాలి విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి అది వదిలేసి స్వలాభం కోసం కుటుంబ ఆస్తులు పెంచుకోవడాని కోసం వ్యవస్థని దుర్వినియోగం చేసుకుని ఎవరు కూడా మమ్మల్ని ప్రశ్నించలేరు అనే అహంకారంతో వీళ్ళు చేసిన అవకతవకలు మామూలు విషయం కాదు ఎప్పుడైతే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఒక ప్రక్షాళన జరగాలి కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చినాయో రాష్ట్ర వ్యాప్తంగా ఒక వీడియో కాన్ఫరెన్సు నవంబర్ ఇరవై ఆరో తారీఖున రాష్ట్రంలో ఉన్న ప్రతి గోడౌన్లో ఉన్న యాజమాని అక్కడున్న మా డిస్టిక్ మేనేజర్లని జాయింట్ కలెక్టర్లని మా పౌర సరఫరాల శాఖ నుంచి మా ఎండి గారు ఒక టెలికాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రేపు ఉదయం నుంచి మీరు ప్రతి బస్తా లెక్క పెట్టి ఆ గోడౌన్లో రిపోర్ట్ మాకు అందించాలని చెప్పి ఆదేశించడం జరిగింది ఇది నవంబర్ ఇరవై ఆరో తారీఖున అదే రోజు రాత్రి జేఎస్ వేర్ హౌజ్ పేర్ని జేఎస్ధా గారు హడావిడి చేసి మరుసటి రోజే మా దగ్గర బస్సాలు లెక్క తప్పింది తప్పు మాది కాదు అక్కడున్న వెయి బ్రిడ్జ్ది అంటే ఇట్లా రెండు గోడౌన్లు